హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు చికెన్ మంచూరియా రెస్టారెంట్ టేస్ట్తో ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే కొత్తగా వంట నేర్చుకునే వారి కోసం చాలా సింపుల్ పద్ధతిలో ఏ విధంగా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ ఫ్రిడ్జ్లో 4 అవర్స్ పెట్టి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. చికెన్ మసాలా 1 స్పూన్ వేసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. నేనైతే 1.5 స్పూన్ వేసాను. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మైదా పిండి 6 స్పూన్స్ వేసానండి. 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకొని వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఎలాంటి ఉండలు లేకుండా వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్ ముక్కలకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 కప్ వరకు రైస్ తీసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ రైస్ని కలిపి పెట్టుకున్న చికెన్లోకి యాడ్ చేసుకొని చికెన్కి రైస్ అంతా పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మరికొన్ని వాటర్ యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు చికెన్ని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఒక విస్కర్ తీసుకొని ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చికెన్ని ఎంత బాగా కలిపితే మనకి మంచూరియా అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. చికెన్ని చేతిలోకి చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఈ విధంగా ఆయిల్లోకి వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీనిని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. అంతా ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడయ్యాక 3 ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా ఈ విధంగా కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడినంత రెడ్ చిల్లీ పౌడర్ వేసుకోవాలి. నేను 1.5 స్పూన్ వేసానండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. చికెన్ మసాలా 1 స్పూన్ వరకు యాడ్ చేస్తున్నాను. 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు 3 spoons tomato sauce, 1 spoon red chilli sauce, 1 spoon soya sauce add చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 1 మినిట్ వరకు వేయించుకోవాలి. ఆయిల్ ఈ విధంగా పైకి కనిపిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 200 ml వరకు వాటర్ యాడ్ చేసుకొని వాటర్ వేడయ్యాక ఇందులోకి చికెన్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్ పీసెస్కి పట్టే విధంగా ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చూడండి, ఈ ప్రాసెస్కి ఒక 3 to 5 minutes అయితే పడుతుందండి. ఎందుకంటే మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్ పీసెస్కి పట్టి జ్యూసీ జ్యూసీగా రెడీ అవ్వాలంటే చూడండి ఈ విధంగా కలుపుతూ ఉండాలి.
ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 స్పూన్స్ వరకు సన్నగా కట్ చేసిన కొత్తిమీరని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒకసారి కలుపుకొని చూడండి, జ్యూసీ జ్యూసీగా చికెన్ మంచూరియా అయితే రెడీ అయిందండి. ఇంకొక 1 మినిట్ కలుపుకుంటే చూడండి ఎంత పర్ఫెక్ట్గా చికెన్ మంచూరియా రెడీ అయిందో. దీనిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి మార్చుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీగా రెస్టారెంట్ టేస్ట్తో చికెన్ మంచూరియా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే కొత్తగా వంట నేర్చుకునే వారు కూడా ఈ విధంగా చాలా సింపుల్ పద్ధతిలో చికెన్ మంచూరియా చేసుకోవచ్చండి. ఇంట్లోనే ఎంతో హెల్తీగా ఎంతో టేస్టీగా చికెన్ మంచూరియా రెడీ అయిందండి. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.